జగదాగుశాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువః సువరాప.
దేవతా ఆపో భూర్భువः సువరాపవో.
కలశస్థితవరుణాయ నమః. పూర్వే ఋగ్వేదాయ నమః.
దక్షిణే యజుర్వేదాయ నమః.
దక్షిణే యజుర్వేదాయ నమః. పశ్చిమే సామవేదాయ నమః.
ఉత్తరే అథర్వణవేదాయ నమః.
మధ్యే అపాంపతయే వరుణాయ నమః. కలశస్థితవరుణాయ నమః. సకల పూజా పరిపూర్ణార్థే గంధాక్షర పుష్పధూపదీపనైవేద్యైరభ్యర్చ నమస్ కలశ కీర్తిమానుష్యం ప్రజ్ఞామేధాం శ్రియం బలం.
నమస్కరోమి. యోగ్యతాం పాపహారం చ పుణ్యం వృద్ధిం జయశ్చ మే.
కలశోదకేన పూజా ద్రవ్యాణి దేవం దేవీం ఆత్మానం చ సంప్రోక్ష్య అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా.
ఆత్మానం చ సంప్రోక్ష్య యస్మరేత్ పుండరీకాక్షం సవాక్యాభ్యంతరశుచిః.
పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. నిర్విఘ్నకర్త మహాగణాధిపతి పూజాం కరిష్యే. గణానాం త్వా గణపతి స్మారుచక్షుకుల ప్రాణమిహనో దేహి భోగం.
జ్యోతిష్యేమ సూర్యమక్షరమోదపర్వతే
అధిసేవితం కపిత్తజంబూపలసార భక్షణం
ఉమాసుతం శోకవినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపం.
నమః. ఆవాహనార్థే అక్షరాం సమర్పయామి.
ఆవాహయామి.
గం గణపతయే నమః. ఆసనార్థం పుష్పం సమర్పయామి. గం గణపతయే నమః. చరణారవిందలోపాద్యం సమర్పయామి. గం గణపతయే నమః.
గం గణపతయే నమః.
అర్ఘ్యం సమర్పయామి.
హస్తం సమర్పయామి.
గం గణపతయే నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
గం
శుభగే సంజీవ శరదాం శతం మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అస్తు తథాస్తు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ హర జగదంబ విశ్వపాలిని మార భగవానికి.
కళ్ళకు కట్టినట్టుగా మరి సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులు దిగివచ్చి ఇక్కడ కూర్చొని కళ్యాణం జరిపించుకుంటున్నారా అన్న విధంగా మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి బ్రహ్మశ్రీ శ్రీ తెగుళ్ళ విశ్వశర్మ గారికి మరియు వారికి సహకారాన్ని అందించడానికి విచ్చేసినటువంటి వారి సమానంగా స్పష్టంగా మంత్రోచ్చారణ చదువుతున్నటువంటి శ్రీ భరత్ గా భరత్ శర్మ గారికి వారిద్దరికి మనందరి పక్షాన ఆలయ కమిటీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పర్వదినం ముందు రోజున ఈ యొక్క కళ్యాణాన్ని చూడడం మన కళ్ళు చేసుకున్నటువంటి పుణ్యంగా మనం భావించాలండి. Jagtial పట్టణంలో ఉన్నటువంటి లక్ష యాభై వేల మంది జనంలో మరి ఇక్కడ ఒక ఆరు నుంచి ఏడు వందల మంది ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తున్నారు. నిజంగా మీ అందరి యొక్క ధన్య మీ జన్మ ధన్యమని ఈ సందర్భంగా శివారాధన అంటే సేవ దానం, మరి అక్షయ పాత్ర లాంటి ఆ యొక్క దానం మీరు ఇచ్చినటువంటి యొక్క సహకారం మీ ఇంట అంతకు పదింతలై వర్షిస్తుందని చెప్పి మరి ఆలయ కమిటీ పక్షాన హృదయపూర్వకంగా పార్వతి పరమేశ్వరుని ఆరాధిస్తూ మనసారా కోరుకుంటున్నాం. మీ ఇంటిల్లి పాది ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని చెప్పి మరి ఆలయ కమిటీ పక్షాన ప్రత్యేకంగా కోరుకుంటూ మీరు తమ సంపాదనలో ఇచ్చినటువంటి యొక్క సహకారం మరి మీకు ఆ ఆ పరమేశ్వరుడు పదింతల సహకారాన్ని అందించాలని మనసారా కోరుకుంటూ మరి యొక్క ఈ కార్యక్రమం సహకరించిన దాతలందరికీ కూడా ఈ వేదిక మీదుగా ఆ యొక్క ముత్యాలు ఇప్పుడు కదిలించరాదన్నారు, వాటిని మాత్రం తర్వాత అందించడం జరుగుతుంది దాతలకు. ప్రసాదము మరియు శేషవస్త్రాన్ని ఇప్పుడు భువనగిరి శ్రీనివాస్ గారు ఈ యొక్క కార్యక్రమం నిర్వ ముఖ్య నిర్వాహకులు గారులను సవినయంగా వేదిక దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. మరి స్వామి యొక్క శేషవస్త్ర ఆశీర్వచనాన్ని అందుకోవాలి తన మాటల్లో చెప్పారు. మరి మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో ఆలయ ప్రారంభం నుండి నిర్మాణ సమయంలో తర్వాత సహకారాన్ని అందిస్తూ ఉత్సాహాన్ని నింపినటువంటి మన కీర్తిశేషులు పెద్దలు శ్రీ భట్టు సుధాకర్ గారు ఇప్పుడు మన మధ్యలో లేరు. వారు లేని అధ్యక్షుల వారి అయినాక మీరు చేస్తారు.
మధుకర పుంజే గుంజతి మధుకర పుంజే కుంజవనే గహనే. ఓం హర హర హర
మహాదేవ్.
కోకిల కూజత ఖేలత హంసావన లలిత శివ హంసావన లలిత రచయతి కళాకలాపం రచయతి కళాకలాపం నృత్యతి ముద సహిత ఓం హర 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 మహాదేవ్.
హర.
ఇంత అద్భుతమైనటువంటి ఒక కళ్యాణ మహోత్సవంలో మాకేం రాకపోయినా పెద్ద పండితులమని పిలిచి మాకు ఇటువంటి స్థానాన్ని కల్పించిన అభయాంజనేయ స్వామి సేవా సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించేందుకు మళ్ళీ ఒకసారి సేవా సమితికి కృతజ్ఞత తెలియజేస్తూ జై భవానీ.